హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఒక ఇజ్రాయెల్ కుటుంబంలోనికి చేర్చడానికి ఎంత ప్రయత్నించి ఎంత చక్కటి కుటుంబాలను ఎంచుకోలేడట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు గర్భములో ఉండడానికి, ఆ గర్భాన్ని వెతకడానికి దేవుడు ఎన్నో సంవత్సరాలు గర్భం కావాలని, కానీ ఆయన ఒక జాబితాలోనికి, ఆయన ఒక వంశంలోనికి చేర్చుకోవడానికి దేవుడు ఎంత నీచ స్థితిలో ఉన్నా కూడా దేవుడు లేవనెత్తి నాకు కావాలి నా బిడ్డలని సమకూర్చుకుంటూ దేవుని బిడ్డలు అన్ని విషయాలలో విజయం పొందుకోవాలని దేవుడు ఆశ. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యూదులకి ఒక ఆచారం ఏంటి అంటే వాళ్ళకి వంశావళులు చాలా ప్రాముఖ్యం. వంశావళి ఉంటేనే వాళ్ళు వాళ్ళ ఒక బ్యాక్గ్రౌండ్ చూసి వాళ్ళకు ఓకే వీళ్ళు పర్ఫెక్ట్ అంటేనే వాళ్ళు వాళ్ళ ఒక వంశంలోనికి రాణిస్తారు, వాళ్ళతో వాళ్ళు సావాసం చేస్తారు. కానీ క్రీస్తు ప్రభు యూదా గోత్రంలో నుంచి వచ్చి నిన్ను నన్ను పాడైపోయిన మన జీవితాలకి ఒక ఆధారం ఇచ్చి, ఒక ఆశ్రయం ఇచ్చి మనల్ని కావాలంటే ప్రతి దగ్గర కూడా ఏమి చేయడానికి కూడా ఏ గోత్రం ఆయన చూడలేడంట. మన ఒక నీచమైన స్థితిని కూడా ఎన్నుకొని మనం తీసుకొచ్చి యూదా గోత్రంలో చేర్చినట్ట. ఒకవేళ యూదులు ఏమైనా పని ఇవ్వాలి, పని చేయాలంటే కూడా వాళ్ళు గోత్రాలు చూస్తారంట, వాళ్ళ ఆచారాలు చూస్తారు, వాళ్ళ పద్ధతులు చూస్తారు. కానీ క్రీస్తు ప్రభు అక్కడి నుంచి వచ్చినవాడు ఈ ఆశ ఆచారాలు ఏది కూడా చూడలేదట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇజ్రాయెల్ లేని ప్రపంచం లేదు, యూదులు లేని ప్రపంచం. ఒక యూ ఒకవేళ యూదులు గనక లేరు అనుకుంటే ఈ ప్రపంచం భూమి ఉండదు. ఎందుకు ఎందుకు ఉండదు అంటే క్రీస్తు ప్రభు ఇజ్రాయెల్లో ఎన్నుకున్నాడు, యూదా గోత్రాన్ని ఎన్నుకున్నాడు. ఎన్నో గోత్రాలు కనిపించినాయి మనకు, అమాలేకులు కనిపించిండ్రు, మోయాబీలు కనిపించిండ్రు, ఎక్కడెక్కడ ఉన్నారు ఇప్పుడు వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. ఇశ్శాఖారు వాళ్ళు వీళ్ళు, దేవునికి మహిమగల ఎంతమంది ఎన్ని గోత్రాలు అక్కడ ఉన్నా కూడా ఖాళీ ఇజ్రాయెల్ గోత్రం ఒక్కతే, యూదా జనాంగమే కనబడుతుంది, యూదులే కనిపిస్తుండ్రు కదా. ఏ ఒక్క జాతి ఇప్పుడు కనబడట్లేదు. బైబిల్లో ఉన్న జాతులు అన్నీ కూడా నశించిపోయినాయి. కానీ క్రీస్తు ప్రభు కొరకు హల్లెలూయా దేవాది దేవుడు యూదా జనాంగాన్ని సిద్ధపరిచి, యూదులని సిద్ధపరిచి మన కొరకు మన నిత్య జీవితాన్ని మనకు కావలసిన దాన్ని ప్రతిది కూడా మన కోసం అక్కరగా వచ్చే ప్రతిదాన్ని కూడా దేవుడు ఎంత చక్కగా మనకి నెరవేర్చి ఇవ్వడానికి ఆయన యూదా జనాంగంలోనికి చూద్దాం దేవుడు ఎవరిని తీసుకొచ్చిండో. హల్లెలూయా. మత్తయి సువార్త మొదటి అధ్యాయము రెండో వచనం చూద్దాం. అబ్రాము ఇస్సాకుని కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను, యూదా తామారునందు పెరెసును జెరహను కనెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తామరు కనాను స్త్రీ. దేవునికి స్తోత్రం. ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఉంటారు. వాళ్ళకి వరుసలు సంబంధాలు ఏమీ ఉండవు, ఏదన్నా చేయొచ్చు తప్పు. కానీ ఈ యొక్క తామరు మామ ఇస్తాడు కొడుకు అనుకొని వెయిట్ చేసింది కదా. తామర్ నుంచి యూదా తీసుకొచ్చిన ఆ ఒక పెరెసు జెరహులని దేవుడు ఆశించి ఆశ యేసుక్రీస్తు ప్రభు రావడానికి మార్గం ఏర్పరిచిండు కదా. ఎట్లా ఇప్పుడు మనం లోకం చూస్తే ఏమంటది? అక్రమ సంబంధం అంటది. కానీ మామ ఏం సాక్ష్యం ఇచ్చిండు? ఈ యొక్క తామరు నీతిమంతురాలు, నాకంటే కూడా నీతిమంతురాలు, నా కొరకు నా కొడుకు కొరకు వేచి ఉన్నది, నా కొడుకుని పోయినా కూడా ఆమె నీతి మార్గాల్లో నడిచింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తామారు ఒక జీవితము క్రీస్తుతో ముడిపడి ఉంది. దేవునికి స్తోత్రం. ఇజ్రాయెల్ జనాంగం రావడానికి దేవుడు తామార్ని వాడుకుండు. దేవుడికి మహిమ కలుగును గాక. స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల బిడ్డలు ఆశీర్వదించు. ఇజ్రాయెల్ గోత్రంలో చేర్చబడ్డ ఇజ్రాయెల్ జనాంగముగా నా తండ్రి నీ బిడ్డలుగా ప్రభా ప్రతి ఒక్కరిని రాజులైన యాజకులుగా నిలబెట్టినావు కదా నాయన. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబం నీకు అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.